రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మిర్చి వేసిన రైతులు, ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మిర్చి రైతులు చాలా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో విపరీతమైన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాలకు డెబ్బై రోజులు దాటిన తోటలు, అరవై రోజులు దాటిన తోటలు కంప్లీట్గా నేలలో పడిపోతూ ఉన్నాయి. ఈ పడిపోతున్న తోటల్ని రైతులు ముఖ్యంగా లేపటానికి ప్రయత్నం చేయకండి. వర్షం పూర్తిగా తగ్గిన తర్వాత, వాతావరణం పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే, నేలలు గట్టిపడిన తర్వాత మాత్రమే మనం ఆ తోటల్ని లేపటానికి ప్రయత్నం చేయండి. తోటలు లేపినట్లయితే మళ్ళీ వర్షానికి మళ్ళీ పడిపోయే అవకాశం ఉంది. రెండుసార్లు మనం ఆ తోటని, మొక్కని మనం కదిలించినట్టయితే ఆ మొక్క వేరు వ్యవస్థ కూడా బాగా దెబ్బతింటూ ఉంది. భూమి అంతా లూజ్గా ఉంటుంది కాబట్టి చెట్లు నిలబడటానికి అవకాశం అనేది ఉండదు. ఈ జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా ప్రతి రైతు కూడా, మిర్చి వేసిన రైతు తీసుకోవాలి. అదేవిధంగా ఈ సమయంలో ఈ సమయంలో ముఖ్యంగా మనకు వర్షాలకు తట్టుకునే విధంగా వర్షాలకు తట్టుకునే విధంగా వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయ్యే విధంగా ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ని మీరు సాయిల్ అప్లికేషన్లో ఇరవై ఇరవై సున్నా పదమూడు లేదు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లేదు పది ఇరవై ఆరు ఇరవై ఆరు వీటితో కలిపి మీరు సాయిల్ అప్లికేషన్లో కనుక ఆర్పిఎస్ వేసినట్టయితే మనకు మొక్క వేరు వ్యవస్థ అనేది దెబ్బ తినకుండా, మొక్క వడలిపోకుండా, ఎక్కడ కూడా గ్రోత్ అనేది దెబ్బతినకుండా, మొక్క ఎదుగుదలలో కూడా ఎఫెక్టివ్ పడకుండా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా పైన స్ప్రేయింగ్ విషయానికి వచ్చినప్పుడు మీరు పైనుంచోని పోషకాలు అందించండి. పైనుంచోని ఏంటంటే స్వర్ణపాలు కానివ్వండి, అగ్రోమిన్ మ్యాక్స్ కానివ్వండి, అగ్రిప్రో కానివ్వండి, ఏదైతే న్యూట్రిషన్స్ ఉన్నాయో న్యూట్రిషన్స్ కంపల్సరిగా ఈ సమయంలో మనం అందించాలి. అదేవిధంగా ఫంగిసైడు అంటే చలి జ్వరబడుతుంది, ఒక పక్క వర్షాలు వస్తున్నాయి, ఒక పక్క వర్షానికి ఒత్తిడికి మొక్క ఎదుగుదల అనేది లేకుండా అయిపోతుంది. రెండోది ఆహారం తీసుకోకుండా అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఛాలెంజింగ్ విషయం ఏమిటి అని అంటే కొమ్మకుళ్ళుడు కూడా తీవ్రంగా వచ్చే అవకాశం అనేది ఉంటూ ఉంది. కాబట్టి కొమ్మకుళ్ళుడు రాకుండా, కొమ్మకుళ్ళుడు అనేది రాకుండా ఇమ్యూనో మజ్జిగ, పుల్లటి మజ్జిగ అంటే పాలు బాగా తోడేసి, పాలు తోడేసిన తర్వాత అది ఖచ్చితంగా మినిమం వారం రోజుల తర్వాత వారం రోజుల తర్వాత మాత్రమే స్ప్రే చేస్తే అది ఉపయోగకరంగా ఉంటూ ఉంది. కాబట్టి ఇమ్యూనో అనేది అల్లం, వెల్లుల్లి, వేప, కాకర ఈ కషాయాలతోటి తయారు చేయబడ్డది. కాబట్టి హీట్ని, మొక్కలో హీట్ని జనరేట్ చేసి మొక్క ఒత్తిడికి గురి కాకుండా చేస్తూ ఉంది. కాబట్టి ఇమ్యూనో అనేది మా రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ మజ్జిగ, పెరుగు ఇదంతా కూడా తోడేసుకొని ఉన్నారు. కాబట్టి ఈ పద్ధతులు అనేది మీరు పాటించండి. అదేవిధంగా ఫంగిసైడ్ అనేది కూడా బ్లైటాక్స్ కానివ్వండి, నాటివో కానివ్వండి, అమిస్టార్ కానివ్వండి, ఇవన్నీ కూడా మార్చి మార్చి కొడుతూ ఉండండి. ఈ రకంగా వాతావరణం మారినప్పుడు కొన్ని జాగ్రత్తలు కనుక మనం తీసుకున్నట్లయితే మనం మొక్కలో ఎదుగుదలకు కానీ మొక్క రోగ నిరోధక శక్తిని కానీ తగ్గకుండా మనం జాగ్రత్తలు కనుక తీసుకుంటే మిర్చి రైతులు కొద్దిగా ఒత్తిడి నుంచొని మొక్కల్ని మనం కాపాడిన వాళ్ళము అవుతాము. కాబట్టి రైతు సోదరులు ఇబ్బంది పడొద్దు, బెంగ పెట్టుకోవద్దు. ఎందుకోసం అనంటే రైతులు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆర్పిఎస్ అండగా.